హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు ఇరవై మూడో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. మరి నాకెందుకు చెప్పలేదు నువ్వు అన్నది మాన్విత నవ్వుతూ. బ్లాక్ బెల్ట్ ఎవరైనా తీసుకువెళ్తారని భయం అన్నాడు చాలా రహస్యంగా గౌతమ్ నంద. అక్కడ డ్రెస్సులలో ఒక డ్రెస్ తీసి మాన్వితతో చెప్పి తనకు తానే వేసుకునేటట్టు చేశాడు. నాకు వచ్చేసిందిగా డ్రెస్ వేసుకోవడం అంటూ నవ్వేసింది మాన్విత. అవును, ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో అంటూ అద్దం దగ్గరకు తీసుకువెళ్ళాడు గౌతమ్ నంద. మాన్విత పొడవటి ఒత్తైన కుర్లను చక్కగా మృదువుగా దువ్వుతూ స్టైల్గా క్లిప్ పెట్టాడు గౌతమ్ నంద. నవ్వింది మాన్విత. నీకెలా వచ్చు అమ్మాయిలకి జడ వేయడం అంటూ నవ్వేసింది. అంటే నేను అబ్బాయినని తెలుసుకున్నావన్నమాట అంటూ నవ్వాడు గౌతమ్ నంద. మీసం చూస్తే తెలుస్తుందిగా నాకు అంటూ గౌతమ్ నంద మీసాలు పట్టుకుని పట్టుకుని ఊపింది మాన్విత. అబ్బా అన్నాడు గౌతమ్ నంద. నొప్పి పుట్టిందా? సారీ అన్నది మాన్విత తలదించుకుని. సారీ ఎక్కడ నేర్చుకున్నావు అంటూ నవ్వాడు గౌతమ్. సూర్య నేర్పించాడు, మన వల్ల ఎవరైనా బాధపడితే సారీ చెప్పాలి అని నవ్వింది మాన్విత. ఒక్కొక్కటిగా అన్నీ తెలుసుకుంటున్న మాన్విత వైపు ఆనందంగా చూశాడు గౌతమ్ నంద. మాన్విత వెంటనే గౌతమ్ నంద పెదవులపై ముద్దు పెట్టింది. ఇదేంటి అంటూ నవ్వాడు గౌతమ్. నువ్వు సంతోషంగా నా వైపు చూస్తుంటే నీకు మాత్రమే ఇలా ముద్దు పెట్టాలని వదిన చెప్పిందంటూ నవ్వింది మాన్విత. చాలా మంచి విషయాలు నేర్చుకున్నావు ఈరోజు. సారీ చెప్పడం నేర్చుకున్నావు, నీకు నువ్వే డ్రెస్ వేసుకోవడం నేర్చుకున్నావు, నాకు ముద్దు పెట్టడం కూడా నేర్చుకున్నావు, అల్లరి చేయకుండా జుట్టు దువ్వించుకున్నావు. Very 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 good girl అంటూ మాన్విత నుదురుపై ముద్దు పెట్టాడు గౌతమ్ నంద. నాకు ఇక్కడ ముద్దు పెట్టవా అని అడిగింది మాన్విత. నీకెవరు చెప్పారు అన్నాడు గౌతమ్. ఎవరు చెప్పలేదు, ఇందాక టీవీలో చూశానన్నది నవ్వుతూ మాన్విత. సరే అంటూ ఆమె హృదయం మీద ముద్దు పెట్టాడు గౌతమ్ నంద. మాన్వితలో అనుకోని స్పందనలు మొదలయ్యాయి. ఒక రకమైన అనుభూతికి లోనై గౌతమ్ని అల్లుకుపోయింది. ఇంకొన్ని రోజులు ఆగి మంచి సినిమాలు చూద్దు గానిలే, అప్పుడు మరింత హుషారుగా ఉండొచ్చంటూ నవ్వేశాడు గౌతమ్ ఆనందంగా. మరి బయటకు వెళ్దామా అన్నాడు గౌతమ్ నంద. వద్దు, ఇంచక్క ఇక్కడే పడుకుందాము అంటూ గౌతమ్ గుండెల వైపు చూపించింది మాన్విత. రాత్రి ఖచ్చితంగా, కానీ మనం ఇప్పుడు బయటకు వెళ్ళాలి. రోజు ఒక నువ్వు కొత్త విషయాన్ని నేర్చుకుని ఏ రోజుకా రోజు బాగా నేర్చుకుంటే నీకు తప్పనిసరిగా చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు నీకు ఇష్టమైనవి ఇస్తానని చెప్పాడు గౌతమ్ నంద నవ్వుతూ. మరి పెప్పర్ చికెన్ అన్నది మాన్విత గౌతమ్ నంద కళ్ళల్లోకి చూస్తూ. ఈసారి నేనే నీకు చేసి తినిపిస్తాను, ఓకేనా అన్నాడు గౌతమ్. వెన్నపూస వేసి నాకు ఇవ్వాలి నువ్వు అంటూ చెప్పింది మాన్విత గారాబంగా.
మహేష్ వర్మ గారికి చెప్పి మాన్వితను బయటకు తీసుకువెళ్ళటానికి రెడీ అయ్యాడు గౌతమ్ నంద. సార్, హాస్పిటల్ పనులన్నీ మీ మీద పడుతున్నాయి అన్నాడు కొంచెం గిల్టీగా గౌతమ్ నంద. నా ప్రాణం నా కూతురు గౌతమ్ నంద, తను బాగైతే అంతే చాలు నాకు. తన పనులే పట్టించుకో నువ్వు ఎక్కువగా చాలు, నువ్వేమీ ఫీల్ అవ్వక్కర్లేదు. జాను కూడా చాలా మంచి పిల్ల, చక్కగా చూసుకుంటుంది అన్నీ. మిగిలిన ముగ్గురు డాక్టర్స్ కూడా పేషెంట్స్ పట్ల శ్రద్ధగా ఉంటున్నారు. నేను చూసే కేసులు తప్పితే మిగిలినవన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు. వారికి తప్పనివి నీకు ఎలాగో చెబుతారు, అప్పుడు వెళ్ళి చూడవచ్చు. మాన్విత బాగుపడడమే కావాలి మనకు అంటూ గౌతమ్ నంద చెయ్యిని తన చేతిలోకి తీసుకుని కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు మహేష్ వర్మ గారు. నేను రాను అన్నది మాన్విత. ఎందుకు అన్నాడు గౌతమ్ నవ్వుతూ. మాన్వితకు ఏ మాట అయినా నవ్వుతానే అడగాలి, నవ్వుతూనే చెప్పాలి, అప్పుడే సరిగ్గా ఉంటుంది, లేకుంటే గోలగోల చేస్తుంది. ఇప్పుడు చాలా వరకు మారిందని ఆనందపడుతున్నారు మహేష్ వర్మ గారు. నాన్నగారు బాధపడుతున్నారుగా, నాన్నగారికి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి, అందుకే నేను రాను అంటున్నాను, డాడీ వెళ్ళమంటేనే వస్తాను మీతో అని చెప్పింది మాన్విత అక్కడ కూర్చుంటూ. బ్రౌనీ ఆనందంగా మాన్విత కాళ్ళను నాకసాగింది ప్రేమతో. ఏంటిది, నన్ను ఇదివరకు కూడా ఇలాగే చేసిందా, నాకేదోలా గుర్తుకు వస్తుందంటూ నవ్వేసింది మాన్విత. ఆనందంగా దాని భాషలో ప్రేమను వ్యక్తం చేస్తుంది బ్రౌనీ. డాడీ ఇది చాలా మంచి కుక్క కదూ ఇది మాన్విత. అవును బంగారు తల్లి అంటూ మాన్విత తల నిమురుతూ గౌతమ్ నంద ఏం చెప్తే అది చెయ్యి అంటూ చెప్పారు నవ్వుతూ మహేష్ వర్మ గారు. గౌతమ్ మాన్వితను ఒక అందమైన పార్క్కి తీసుకువెళ్ళాడు. అక్కడ బాలు ఇచ్చి బాల్ ఇచ్చి చిన్నగా ఆడుకోమని చెప్పాడు. బాల్ విసురుతూ అది మాన్విత ఖచ్చితంగా పట్టుకునేటట్టు చేస్తున్నాడు. అవును, ఒక నిర్దిష్టమైన స్థితికి రావాలి మాన్విత మైండ్. కాసేపు అయ్యాక బాల్ని మిస్ అవ్వకుండా క్యాచ్ చేస్తుంది మాన్విత. చాలా బాగుంది అంటూ నవ్వింది. ఈసారి మాన్విత బాల్ విసిరితే గౌతమ్ నంద పట్టుకోవాలి. గౌతమ్ కావాలని రెండు మూడు సార్లు మిస్ చేశాడు. అరెరే నువ్వే గెలిచావు మాన్విత అంటూ నవ్వాడు గౌతమ్. అవును, బాల్ క్యాచ్ పట్టుకోవాలి కానీ అలా వదలకూడదు అని చెప్పింది మాన్విత. ఆ తర్వాత ఆమెకు ఎంతో ఇష్టమైన కలువ పువ్వులు విరిసే ఉండే కోనాయిటి పార్క్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. అక్కడ పువ్వులను చూసి ఆమె ఎంతో నవ్వింది. ఇక్కడకు నేను ఎప్పుడైనా వచ్చేనా అంటూ నవ్వింది మాన్విత. అంటే నీకు ఇలా చూసినప్పుడు ఇది వరకు చూసాను అన్నట్టు అనిపిస్తుందా మాన్విత అంటూ అడిగాడు గౌతమ్ నంద. అవును అలాగే అనిపిస్తుంది అంటూ నవ్వింది మాన్విత. గౌతమ్ నంద తన పాకెట్లో ఉన్న స్పెషల్గా ఓన్లీ మాన్విత ఫొటోస్ వీడియోస్ వరకు ఉండే ఫోన్ బయటకు తీశాడు. అదే డ్రెస్లో కలవ కలువల కొలను దగ్గర ఫోటోలు దిగిన మాన్వితని చూపించాడు.
అబ్బా అవును, అందుకే నాకు చాలా అలా అనిపించింది. డ్రెస్ కూడా ఇదే వేసుకున్నాను. అప్పుడు చూడండి, నేను డ్రెస్కి అదే మ్యాచింగ్ సెట్ పెట్టుకుని ఉన్నాను. అప్పుడు చాలా బాగున్నాను కాదు అన్నది మాన్విత గౌతమ్ వైపు చూసి. అవును అన్నాడు గౌతమ్ నవ్వుతూ. మీరు చూసారా అప్పుడు నాకు ఇక్కడ ఎత్తుగా రాలేదు కదా అన్నది మాన్విత తన పొట్ట మీద తడుముకుంటూ. పర్వాలేదు, ఇంకాస్త ముందుకు వెళ్ళిపోతుంది మాన్విత అని ఆనందంగా నవ్వుతూ, అరే భలే గుర్తించావుగా నువ్వు అంటూ తెగ మెచ్చుకున్నాడు కావాలని. మాన్విత చాలా గర్వపడిపోయింది. ఇక్కడ ఎత్తుగా నాకు వద్దు, బాగోలేదంటూ ఉంది మాన్విత. ఇంకొక మూడు నెలలుంటే అది నీకు ఉండదు అన్నాడు నవ్వుతూ గౌతమ్ నంద. ఆ తర్వాత ఏమైపోతుంది అన్నది ఆశ్చర్యంగా మాన్వి. ఉష్ అంటూ వెళ్ళిపోతుంది అంటూ నవ్వేశాడు గౌతమ్ నంద. అవునా అంటూ నవ్వింది మాన్విత. అక్కడే ఉన్న సిమెంట్ బెంచ్పై కూర్చున్నారు గౌతమ్, మాన్వి. ఇంతలో మాన్వి ఫ్రెండ్ ఒకరు వచ్చారు అక్కడికి. మాన్విత అంటూ పలకరించారు. నా పేరు నీకెలా తెలుసు అన్నది మాన్విత అమాయకంగా. గౌతమ్ కళ్ళతో సైగ చేశాడు ఇంకేం మాట్లాడవద్దని. సరే అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. నా పేరు ఎలా పిలిచింది ఆ అమ్మాయి? నా పేరు ఎలా పిలిచింది ఆ అమ్మాయి? పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళు తిరుగుతూ ఉన్నారని డాడీ ఎప్పుడూ చెప్తారు. మీరు మాన్విత అని పిలిచారుగా, అది తెలుసుకుని నన్ను ఎత్తుకెళ్ళాలని వచ్చి ఉంటుంది అన్నది భయంగా మాన్వి. లేదు, ఆ అమ్మాయి మంచిదే, నువ్వు చక్కగా ఆడుకుంటూ నవ్వుతున్నావు కదా, అందుకే నేను పలకరించాలని వచ్చింది అంతే అన్నాడు గౌతమ్. అలా పార్క్లో కాసేపు మాన్విని ఆడించి ఇంటికి తీసుకొచ్చాడు గౌతమ్. సిస్టర్ నందిని మాన్వితకు వేడివేడి నీళ్ళతో స్నానం చేయించింది. గౌతమ్ నంద ఫ్రెష్ అయి కూర్చుని ఉన్నాడు. మాన్విత వచ్చి గౌతమ్ నంద పక్కన కూర్చుని దిగులుగా ముఖం పెట్టుకుని ఉంది. ఏమైందమ్మా మాన్వి అంటూ ఆమె గడ్డం పట్టుకుని అన్నాడు గౌతమ్ నవ్వుతూ. నీకు తెలియదు, నాకు ఇక్కడ ఏదో కదిలినట్టు అనిపించింది, చాలా భయం వేసిందంటూ పొట్ట మీద చేయి పెట్టి చూపించింది మాన్వి. అది ఏమీ భయం కాదు, అలా కదులుతూ కదులుతూ కిందకి వెళ్ళిపోతుంది, అప్పుడు నీకేమీ బాధ ఉండదంటూ ఇంకా ఏమి చెప్పాలో అర్థం కాక నవ్వుతూ చెప్పాడు ఆ విషయాన్ని గౌతమ్ నంద. మాన్వితకు అనీజీగా ఉంది. ఏడో నెల వచ్చిన గర్భిణీ స్త్రీకి ఏవేవో ఉంటాయి మార్పులు శరీరంలో, అన్నీ తెలిసిన వాళ్ళకి ఏమీ తెలియదు. ఇక ఏమీ తెలియని పసిపాప లాంటి మాన్వితకు ఆ విషయాలు ఎలా చెప్పాలి అనుకున్నాడు గౌతమ్. రేపు జాన్వి దగ్గరకు తీసుకెళ్ళాలి మాన్వినని అనుకున్నాడు. మాన్విత పొట్ట భాగంపై క్లాత్ పైకి పెట్టి చక్కగా బేబీ ఆయిల్తో మసాజ్ చేశాడు గౌతమ్ నంద. చాలా మృదువైన స్పర్శలతో ఒక రకమైన సుఖమైన ఆనందంతో ఆమెలో కలుగుతున్న డిస్టర్బెన్స్ దూరం అయ్యింది. ఇప్పుడు హాయిగా ఉంది అంటూ నవ్వింది మాన్వి.
ఇవన్నీ నీకే తెలుసు, ఎందుకంటే నువ్వు డాక్టర్వి కదా అన్నది మాన్విత కళ్ళు పెద్దవి చేసి. నేను డాక్టర్ నన్ను నీకెవరు చెప్పారంటూ నవ్వాడు గౌతమ్. నాకు సూర్య చెప్పాడు. సూర్య చాలా తెలివైనవాడు నాకంటే అన్నది మాన్విత గొప్పగా చెబుతూ. పిల్లలకు వైద్యం చేసే ఒక ఫేమస్ పిల్లల డాక్టర్వి నువ్వు, తనే పిల్లలా అయిపోయింది. నీకు ఇలాంటి పరిస్థితి తెచ్చిన వారిని మాత్రం నేను వదలదలుచుకోలేదు. వాడు రావాలి ఇండియా, అప్పుడుంటుంది వాడికి. మధు ఫోన్ చేశాడు కానీ ఇంకా ఏ వివరాలు తెలియలేదు అని చెప్పాడు అని ఆలోచిస్తూ ఉన్నాడు గౌతమ్. ఎందుకు అలా ఉన్నావు, నీకు కూడా పొట్టలో ఏమైనా ట్రబుల్గా ఉందా అంటూ గౌతమ్ నంద పొట్టంతా చేతితో తడిమింది మాన్వి. తగ్గిపోయింది ఇప్పుడు అంటూ నవ్వాడు గౌతమ్. అవునా, నేను కూడా నేను కూడా డాక్టర్ని అయ్యానమాట అంటూ నవ్వేసింది మాన్విత. అర్ధరాత్రి పదకొండు గంటలయ్యింది. గౌతమ్ నందాకి మెసేజ్ వచ్చింది, ఒకసారి బయటికి రారా అని. నవ్వుతూ బయటకు వచ్చాడు గౌతమ్. శ్రీనాథ్ వర్మ కూర్చుని ఉన్నాడు లోన్లో. ఏంటి ఈ సమయంలో ఇక్కడ అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. ఎలా ఉందిరా మాన్వితకు అన్నాడు శ్రీనాథ్ వర్మ. పెన్ డ్రైవ్లో తను చూసిన విషయాలను వివరంగా చెప్పాడు గౌతమ్ నంద. అవునా, భూపతి అంత దరిద్రుడా, రాస్కెల్, నాకు తెలియలేదు. ఇక్కడికి వచ్చినప్పుడే వాడి పని పట్టేవాడిని అన్నాడు శ్రీనాథ్ వర్మ చాలా కోపంగా. ఆవేశపడుతున్న శ్రీనాథ్ వర్మను కూల్ కూల్ అన్నాడు గౌతమ్ నంద. నిజమే, మొదటగా విన్నప్పుడు తనకు అలాగే ఆవేశం వచ్చేసింది. రక్తం పంచుకు పుట్టిన చెల్లెలకి అలా జరిగితే ఏ అన్న ఊరుకుంటాడు అనుకున్నాడు మనసులో గౌతమ్ నంద. అవును అని తను చేస్తున్న ప్రయత్నాలు, తనకు తెలిసిన విషయాలు మొత్తం చెప్పాడు శ్రీనాథ్తో గౌతమ్. ఏం చేసిందిరా మాన్వి, చీమకు కూడా అపకారం చేసే మనిషి కాదు కదరా. అటువంటి అమాయకురాలను ఇలాంటి పరిస్థితి తెచ్చిన వాడిని ఊరికే వదలకూడదంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు శ్రీనాథ్. ఇంకొక విషయం శ్రీనాథ్, మాన్విత అమెరికాలో చేసిన ఆపరేషన్ సక్సెస్ వల్ల మాన్వితకి సంవత్సరం అవార్డు ఇచ్చే ఫంక్షన్కి రమ్మని ఇన్వైట్ చేశారు. చాలా గ్రేట్ అవార్డు అది, రియల్లీ గ్రేట్ మాన్విత అని మెచ్చుకుంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మ కూడా కన్నీరు పెట్టుకున్నాడు. చెల్లెలకి అరుదుగా వచ్చే అంతంత గొప్ప అవార్డు వచ్చినందుకు సంతోషించాలా లేక ఇప్పుడు ఆమె ఉన్న పరిస్థితికి బాధపడాలా అని అనుకుంటూ బాధపడ్డాడు. మరి ఈ పరిస్థితిలో మాన్వితాను అక్కడికి తీసుకువెళ్ళాలంటే కష్టం కదా అన్నాడు శ్రీనాథ్ వర్మ. సమస్యే లేదు, తన పొజిషన్లో ఫ్లైట్ ఎక్కడం కుదరదు, లేనిపోని రిస్క్. అందుకే ఫోన్ చేసి మాన్విత ఫ్రెండ్కు చెప్పాను తనని తీసుకోమని అని చెప్పాడు గౌతమ్. కాసేపు వారిద్దరూ మాట్లాడుకున్నారు.
ఇంతలో శ్రీనాథ్ వర్మ నీకు ఇష్టమైన బ్రాండ్ తీసుకువచ్చానురా అంటూ వైన్ బాటిల్ టేబుల్ పై పెట్టాడు శ్రీనాథ్. ఇప్పుడు వద్దురా, ఎందుకు ఇంటి దగ్గర అన్నాడు గౌతమ్ నంద. అందరూ నిద్రపోతున్నారు లేరా, ఇంటికన్నా పదిలమైన చోటు ఇంకెక్కడుంది అంటూ నవ్వేశాడు శ్రీనాథ్. ఇంతలో శాలిని అలకిడి వినిపించింది. My God అంటూ బాటిల్ కింద పెట్టేశాడు శ్రీనాథ్ వర్మ. ఏంటన్నయ్య ఇలా కూర్చున్నారు అంటూ పలకరించింది శాలిని. ఏమీ లేదురా అన్నాడు గౌతమ్ నంద. మాన్విత పడుకుందా అన్నయ్య అని అడిగింది శాలిని. పడుకుందిరా అని చెప్పాడు. సరే రండి అన్నయ్య, రెస్ట్ తీసుకుంటారన్నది శాలిని. వస్తాను, వెళ్ళి పడుకో నువ్వు అన్నారు శ్రీనాథ్ వర్మ. వెళ్ళు మిస్టర్ శ్రీనాథ్ వర్మ, లేకుంటే నీకు మా చెల్లై చేతిలో కోటింగ్ ఉంటుంది అని నవ్వేశాడు గౌతమ్ నంద. ఇక్కడ కాదు కానీ మాన్విత నిద్రపోయింది కదా, లోపలికి వెళ్దామంటూ శ్రీనాథ్ గౌతమ్ రూమ్లోకి వచ్చాడు. ఇద్దరికి గ్లాసులన్నీ రెడీగా తీసుకొచ్చాడు శ్రీనాథ్ వర్మ. అబ్బా ఉండ్రా, జీడిపప్పు పకోడీ ఉంది తీసుకొస్తాను ఇప్పుడే బయటకు వెళ్ళాడు శ్రీనాథ్ వర్మ. వాష్రూమ్కి వెళ్ళాడు గౌతమ్ నంద. బయటకు వచ్చిన గౌతమ్ నంద మాన్వి వాటర్ కాదు వద్దు అంటూ అరిచాడు. నిద్రమత్తులో ఉన్న మాన్విత అక్కడ గ్లాస్లో ఉన్న డ్రింక్ తాగేసింది. అప్పుడే అటు నుండి శ్రీనాథ్ వర్మ కూడా వచ్చాడు. అరే రే అంటూ తల పట్టుకున్నాడు. ఏంటన్నయ్య తలనొప్పిగా ఉందా అన్నది మాన్విత. లేదురా అన్నాడు భయంతో శ్రీనాథ్ వర్మ. గౌతమ్ నంద దగ్గరకు వచ్చి మాన్విత వైపు చూస్తున్నాడు. నాకు నోరు ఏదోలాగా అయ్యింది, ఇక్కడ మంచినీళ్ళు బాగోలేదు, కావాలంటే చూడండి. గ్లాస్ తీసి శ్రీనాథ్ వర్మకి ఇచ్చింది మాన్విత. ఇది వరకు మాన్విత అయితే మన పని గోవిందా అంటూ నవ్వాడు గౌతమ్ నంద. మాన్వితకి ఏమైనా ఇబ్బందా అని అడిగాడు చిన్నగా శ్రీనాథ్ వర్మ. ఏముండదు, ఒకవేళ తేడా ఉంటే వామిటింగ్ అయిపోతుంది అన్నాడు గౌతమ్ నంద. అయినా ఇది వైట్ వైన్ కదా, అంత డేంజర్ కాదులే అన్నాడు గౌతమ్ నంద. నేను చూస్తానమ్మా ఉండు అంటూ తాగేశాడు శ్రీనాథ్ వర్మ. గౌతమ్ నంద కూడా గ్లాస్లో వేశాడు శ్రీనాథ్. గౌతమ్ అన్నయ్యని అడుగు బాగున్నాయో లేదో అప్పుడే తాగు అన్నది మాన్వి. నాకేంటి ఏదోలా ఉంది అన్నది మాన్విత. ఉన్న చోట ఉండవురా, ఊరు నుండి వచ్చి ఇలాంటి పనులు చేస్తావా అంటూ శ్రీనాథ్ వైపు చూసి నవ్వాడు గౌతమ్ నంద. వాటర్ కావాలి, నాకు దాహంగా అనిపిస్తుంది అన్నది మాన్విత. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తెచ్చాడు గౌతమ్ నంద. అన్నయ్య చేతిలో బాటిల్ చాలా బాగుంది, నాకు అందులో వాటర్ కావాలన్నది మాన్విత. ఇందులో వాటర్ అయిపోయిందిరా అన్నాడు శ్రీనాథ్ వర్మ కంగారుగా.
కాసేపు నువ్వు ఇక్కడే ఉన్నావు అంటే నిన్ను తంతాన్రా అన్నాడు గౌతమ్ నంద నవ్వుతూ. మా అన్నయ్యని తంతావా గౌతమ్, డాడీకి చెప్తా అన్నది గౌతమ్ నంద వైపు చూస్తూ కాస్త కోపంగా మాన్వి. నాకేమీ తెలియదమ్మా, ఈ ఖాళీ సీసాను బయట పాడేసి వస్తాను సరేనా అన్నాడు శ్రీనాథ్ వర్మ. ఆ సీసాతో నేను ఆడుకుంటాను, చాలా బాగుంది, అచ్చం అమ్మాయి బొమ్మలా ఉందేమిటి అంటూ ఆశ్చర్యపోయింది మాన్విత. నిజంగా బాటిల్ ఒక అమ్మాయి బొమ్మలాగా ఉంది, ఇవన్నీ బాగానే తెలుస్తున్నాయని నవ్వుకున్నాడు గౌతమ్. నాకు నిద్ర వస్తుంది, పడిపోయేలాగా ఉన్నానన్నది మాన్విత. పడుకోమ్మా అని మాన్వితతో నువ్వు వెళ్ళరా అన్నాడు గౌతమ్ నంద శ్రీనాథ్ వైపు చూస్తూ. అన్నయ్య కూడా నా దగ్గరే ఉండాలన్నది కళ్ళు మూతలు పడిపోతున్నా కూడా తెరుస్తూ మాన్విత. బీపీ టెంపరేచర్ అన్నీ చూశాడు గౌతమ్. నార్మల్గానే ఉన్నాయి అనుకున్నాడు గౌతమ్ నంద. అక్కడున్న గ్లాస్ తీసి గౌతమ్ నందాకి ఇచ్చాడు శ్రీనాథ్ వర్మ. అరే ఒరిజినల్గా ఉంది తాగరా అంటూ తాగించాడు శ్రీనాథ్ వర్మ గౌతమ్ నందాకు. ఏమండి అంటూ వచ్చింది శాలిని. ఒరే బాబు నువ్వు వెళ్ళరా బాబు అంటూ శ్రీనాథ్ వర్మను బయటకు తోశాడు గౌతమ్ నంద. శ్రీనాథ్ వర్మ చేతిలో బాటిల్ ఉంది. ఎదురుగా శాలిని అలాగే చూస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక స్టోరీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న post thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్ష సమీక్షలను తెలియచేయండి. అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.